ఒంటిమిట్ట పరిధిలో ఈరోజు హరిత హోటల్ నందు జరిగిన సమావేశంలో రాష్ట్ర కల్లుగీత కార్మిక ఆర్థిక సంస్థ మాజీ డైరెక్టర్ కొమర వెంకట నరసయ్య మాట్లాడుతూ శ్రీరామ ఎత్తిపోతల పథకం వార్షిక నిర్వహణకు జిల్లా కలెక్టర్ చర్యలు తీసుకుని నిధులు కేటాయించాలి అని కొమర వెంకట నరసయ్య అన్నారు. వైకాపా పాలనలో మూలన చేరిన పథకాన్ని కలెక్టర్ ఆదేశాలతో నీటిపారుదల శాఖ సాంకేతిక నిపుణుల వినియోగంలోకి తీసుకున్నారని తెలిపారు. నీటి సరఫరాలో ఒత్తిడితో పైప్ లైన్ మళ్లీ పగిలిపోయింది అని మరమ్మతులకు నిధులు కేటాయించాలి అని కోరారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు ఈశ్వరయ్య, మోదుగుల నరసింహులు, రఘురామిరెడ్డి, కృష్ణయ్య, బాలమనయ్య తదితరులు పాల్గొన్నారు.
5 రోజులు ఒంటిమిట్ట చెరుకు ఒక మోటార్ ద్వారా నీరు అందించారు. ఇప్పుడు తిరిగి ఆ పంపింగ్ స్కీమ్ మళ్ళీ చెందిన పైపు పగిలిపోయింది. స్కీమ్ యథాస్థితికి చేరుకుంది. దయవుంచి మీరు ఒక విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేమంటే సోమశిల ప్రాజెక్టులో 55 టీమ్స్ నీరు ప్రస్తుతం ఉంది. ఈ బ్యాక్ వాటర్ నుంచి ఒంటిమిట్ట చెరువుకు నీరు తరలించాల్సి ఉంది. రేపు మార్చిలో జరిగే ఒంటిమిట్టలో జరిగే కోదండరామస్వామి బ్రహ్మోత్సవాలకు ముఖ్యమంత్రి గారు వస్తున్నారు కనుక ఆయన వచ్చే లోపల ఒంటిమిట్ట చెరువుకు నీరు నింపకపోతే, అయ్యా పక్కనే సోమశిల నీళ్లు ఉన్నా కూడా మీరు ఎందుకు నింపలేకపోయినారంటే మాట వస్తుంది. మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఒంటిమిట్ట చెరువుకు యుద్ధ ప్రాతిపదిక పైన పంపింగ్ లైన్ మరమ్మతు చేసి నీరు అందించే ఏర్పాటు చేయాలని మీకు ఒంటిమిట్ట తెలుగుదేశం పార్టీ పక్షాన మరియు మండల రైతుల పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం. గతంలో ఉన్న జగన్ రెడ్డి ప్రభుత్వంలోని పాలకులు, అధికారులు నిర్లక్ష్యం వహించడంతో గడిచిన 4 సంవత్సరాలుగా ఈ మండలంలో తీవ్రమైన దుర్భిక్ష పరిస్థితులు నెలకొన్నాయి. 1200 అడుగుల లోతు బోర్లు వేసినా కూడా నీరు పడని దుర్భిక్ష పరిస్థితి ఉంది. ఈరోజు రామాలయానికి వచ్చే యాత్రికులకు, భక్తులకు కనీసం నీరు, తాగునీరు లేదు. వాళ్ళు మరుగుదొడ్లకు పోయేదానికి కూడా నీరు లేదు. దీంతో టీటీడీ అధికారులు ట్యాంకర్ల ద్వారా నీరు అందిస్తున్నారు. మీరు గమనించండి, ఇక్కడ దుర్భిక్ష పరిస్థితి ఏ విధంగా ఉంది. వాటర్ తీవ్రమైన వర్షాభావంతో ఈ మండలంలో కృత్రిమమైన కరువు పరిస్థితులు నెలకొనడానికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే కారణమని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. తిరిగి ఆ విమర్శ తెలుగుదేశం ప్రభుత్వానికి రాకుండా మీరు యుద్ధ ప్రాతిపదికపై చర్యలు తీసుకొని తగిన నిధులు వెంటనే మంజూరు చేయాలని చెప్పి ఒంటిమిట్ట మండల రైతాంగం పక్షాన, తెలుగుదేశం పార్టీ పక్షాన మీకు సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం సార్.